హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VIJAYLAKSHMI cooking and vlogs. ఈరోజైతే తలకాయ కూర వండబోతున్నాను, మేక తలకాయ కూర. నా స్టైల్లో ఎలా వండుతానో ఈ వీడియో అనేది స్కిప్ చేయకోకుండా చూసేయండి. మరి ఒక ఎడల్పాటి గిన్నె తీసుకొని మేక తలకాయ కూర వేసేసుకొని పసుపు ఉప్పు వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఆ తర్వాత నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఇలా కడిగేసి ఒక గిన్నెలో వేసేసుకొని ఆ నీళ్ళన్నీ పారబోయాలన్నమాట. ఇక మరి అదే గిన్నెలో వేసేసుకొని నీళ్ళు వేసేసుకొని ఒకసారి బాగా ఇలా కలుపుకుంటూ ఇక నీళ్ళు పారబోసి మరి ఇంకొకసారి అలా 3 సార్లు కడుక్కుంటే సరిపోతుంది. సార్లు అయితే కడిగేసుకున్నాం కదా, ఒక కుక్కర్ తీసుకొని ఇక శుభ్రంగా కడిగేసుకున్న తలకాయ కూరని కుక్కర్లో వేసేసుకోవాలి. కాస్త పసుపు కాస్త ఉప్పు వేసేసుకొని కొన్ని అండి, ఓ టీ గ్లాసుకి సగము నీళ్ళు వేసేసి ఓ 3 విజిల్ వచ్చే వరకు కుక్కర్లో ఉడికించుకోవాలి. ఒక ప్యాన్ పెట్టేసుకొని ధనియాలు వేసేసుకొని అలాగే అనాస పువ్వు, 2 దాల్చిన చెక్క, లవంగాలు ఒక 5-6, ఇలాచి ఒక 2 ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇక పక్కకు తీసేసుకోండి. చల్లారిన తర్వాత మనం పౌడర్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఓ 10 ఇలా వెల్లుల్లి వేసుకొని అలాగే కొబ్బరి పొడి వేసేసుకొని ఒక 4-5 టేబుల్ స్పూన్లంతా కొబ్బరి పొడి వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి ఇలా పొడిని. దీన్ని మసాలా పొడిని ప్లేట్లో తీసేసుకొని అలాగే అదే మిక్సీ జార్లోనే ఓ పెద్ద గడ్డ వెల్లుల్లి గడ్డ తీసుకొని మిక్సీ పట్టించుకోవాలి పేస్టు. ఇక చూడండి, 3 విజిల్ అయితే అయ్యింది కదా. ఇక మనకి ఇలా సగానికి ఉడికిపోయిందనమాట మేక తలకాయ కూర. ఇక పక్కన పెట్టేసుకోవాలి ఇది. ఇక ఒక ఎడల్పాటి పాత్ర తీసేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఒక 5-6 టేబుల్ స్పూన్లంతా ఆయిల్ వేసేసుకోండి. అలాగే అనాస పువ్వు, మగ్గ, అలాగే బిర్యానీ ఆకు, కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి ముక్కలు, మిక్సీ పట్టించుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఆనియన్స్ పేస్టు ఇక వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. కాస్త వేసేటప్పుడు చిట్లుతుందనమాట, కాస్త దూరం నుంచి ఉండి వేసుకోండి. ఇక చూడండి, బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వెల్లుల్లి పేస్టు ముందుగా ఉడికించుకున్నాం కదా తలకాయ కూరని వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కాస్త పసుపు, అలాగే టేస్ట్కి తగినంత సాల్టు, అలాగే కారం పొడి అయితే 4 టేబుల్ స్పూన్లు వేసాను నేనైతే, స్పైసీగా తగినట్లు వేసేసుకోండి. అలాగే ముందుగా మిక్సీ పట్టించుకున్నాం కదా పొడి, అది కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. అన్ని నీళ్ళు ఒకటే వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి వదిలేయండి. కారము, ఉప్పు, మసాలా అంతా ముక్కలకి బాగా పడుతుందనమాట. ఇక చూడండి, మూత తీసి 10 నిమిషాలు అయిన తర్వాత ఇక మనకి నీళ్ళు ఎన్ని కావాలో అన్ని వేసేసుకోండి.
ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కాస్త ఎక్కువగా వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే బాగా ఉడుకుతూ ఉంది కదా, అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఇక కాస్త ఉడికిపోయింది కదా బాగా. ఇప్పుడు టమాటాల ముక్కలను కూడా వేసేసుకొని ఒకసారి బాగా ఉడికించండి కాసేపు. ఇక చూడండి, మనకి వేడి వేడి తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక రాగి ముద్దలో కానీ, అలాగే రైస్లో కానీ, రోటీలో కానీ, చపాతీలో కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో చేసేసుకోండి, సూపర్గా ఉంటుంది. తలకాయ కూర ఎన్నో రకాలుగా చేయొచ్చు. ఈ స్టైల్లో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్, అప్పుడే చాలామందికి రీచ్ అవుతుంది నా వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.